అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 38. ఇక స్టేజ్ మీదకి వచ్చిన అద్వైత్ స్పెషల్గా అరేంజ్ చేసిన చైర్లో కూర్చున్నాడు. అతను రాగానే అందరూ నిలబడ్డారు. వాళ్ళని కూర్చోమన్నట్లుగా హెడ్ వేవ్ చేశాడు. ఇక ప్రిన్సిపల్తో స్టార్ట్ చేసి ఒక్కొక్కరు లెక్చరర్స్ అద్వైత్ గురించి, కాలేజ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. స్టేజ్ మీద కూర్చున్న అద్వైత్ మీదే కళ్ళు నిలిచిపోయాయి జ్వాలకి. ఎంత కళ్ళని పక్కకి తిప్పాలనుకున్నా ఆమె వల్ల అవ్వట్లేదు. ఎందుకు ఇలా చేస్తున్నారు అని మనసు అతన్ని ప్రశ్నిస్తుంటే ఆమె మనసులో మాటలు అతనికి అర్థమవుతున్నట్లుగా తలెత్తి జ్వాలని చూశాడు. అంతమందిలో కూడా చూడగానే కనిపెట్టిన అతని దృష్టి ఆమెను చూడగానే అతన్ని చూస్తూ కనిపించింది జ్వాల. వెంటనే తల తిప్పేసుకున్నాడు. అతడిని అక్కడ చూస్తున్న జ్వాల గుండెల్లో బాధ ఇంకా పెరిగిపోతుంటే అక్కడ ఉండలేక ఫ్రెండ్స్కి బాయ్ చెప్పి అక్కడి నుండి బయలుదేరింది. వెళ్తున్న ఆమెను చూస్తూ ఉండిపోయాడు అద్వైత్. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైంది అలా వెళ్ళిపోతున్నావు అంటున్నా వినిపించుకోలేదు. సరాసరి ఇంటికి చేరి ఆమె రూమ్కి వెళ్ళిపోయి రూమ్ డోర్ వేసుకొని రూమ్ నుండి బయటకు రాలేదు జ్వాల. శారద కూడా ఆమెను డిస్టర్బ్ చేయలేదు. బావకి దీనికి ఏదో గొడవ జరుగుతున్నట్లుంది, అందుకే ఇంతలా ఏడుస్తూ ఉంది. అమ్మయ్య నా కడుపు చల్లబడింది అనుకుంటూ చాలా హుషారుగా ఉంది అక్షయ. కాలేజ్లో కాసేపు ఉండి అక్క నుండి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అద్వైత్. హాస్పిటల్ నుండి అద్వైత్ ఆఫీస్కి వెళ్ళాడు మిశ్రా. అసలేమైందిరా నీకు? ఆమెను అంతలా బాధ పెట్టే బదులు ఒక్కసారిగా చంపేసేయ్. నువ్వు పెద్ద దేవుడివి అనుకుంటున్నావా? తెగ ఫీల్ అయిపోతున్నావు. తను నిన్ను ప్రేమిస్తుంది కాబట్టే నువ్వేమన్నా అలా పడుంటుంది. కానీ వేరే వాళ్ళు అయి ఉంటే నీ ఫేస్ కూడా చూసేవారు కాదు. మంచిదే కదా అన్నాడు ల్యాప్టాప్లో చూస్తూ. ఛీ, నువ్వు మారవురా, నిన్ను మార్చడం నా తరం కాదు. మంచిది, రేపు నీకు తనకి నిశ్చితార్థం, ఎక్కువ చేయకుండా మూసుకొని కూర్చో అన్నాడు అద్వైత్ బేస్ వాయిస్తో. అంటే మా ఇద్దరి ఇష్టాలతో పని లేదా నీకు? లేదు, నాకు ఇష్టముందిగా అది చాలు. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావురా? చేసేదేముంది, రెగ్యులర్గా చేసే రొటీన్ వర్క్ అన్నాడు. నేను ఆఫీస్ వర్క్ గురించి మాట్లాడట్లేదు, మా ఇద్దరి జీవితాలని ఏం చేద్దామనుకుంటున్నావు? మీ ఇద్దరి జీవితాలను నేనేం చేస్తాను? పెళ్లి చేసి ఒక మంచి లైఫ్ ఇద్దామనుకుంటున్నాను. అది కూడా తప్పేనా అన్నాడు తలెత్తి మిశ్రాని చూసి. అయ్యో సార్, మీరు చాలా గొప్పవారండి. ఇంత గొప్ప త్యాగం భూమి మీద ఎవడైనా చేస్తాడో లేదో, మీరు చాలా ధర్మమూర్తులు కదా అన్నాడు వెటకారంగా. ఏంటి వెటకారమా? లేదు, వాస్తవం. ఏంటో ఆ వాస్తవం?
నేను ఇప్పుడు ఇలా చేస్తున్నాను కాబట్టి నీకు కోపం వస్తుంది, కానీ పెళ్లి చేసుకున్నాక అన్నీ సర్దుకుంటాయి. మీ లైఫ్లో నేనొకరిని ఉన్నానన్న సంగతి కూడా మీకు గుర్తుండదు అనగానే తలెత్తి అద్వైత్ని చూసి, ఇంత కఠినంగా ఇంత మనసు లేకుండా ఎలా మాట్లాడగలుగుతున్నావురా? ఛా, నీలాగా కఠినమైన మనసు మాది కాదురా, అందుకే పిచ్చోళ్ళలా నీ వెంట పడుతున్నావు. ఓకే, నువ్వంటే ఒక గొప్ప వ్యక్తివి, మేము ఆర్డినరీ పీపుల్స్మి, సో మీతో మాట్లాడటం మా వల్ల కాదు సార్. అందుకే అంటారుగా గొప్ప వాళ్ళ మాటలు అంత ఈజీగా అర్థం కావు అని. నీ విషయంలో అదే జరుగుతుందేమో. ఇప్పుడు ఇదంతా సోదవసరమా? నాకు చాలా వర్క్ ఉంది, డిస్టర్బ్ చేయకుండా ఎక్కడి నుండి వెళ్ళు. నాది సోదిలాగా వినిపిస్తుంది కదా, మా లైఫ్లో అంత ఈజీగా కనిపిస్తున్నాయి నీకు. తను నన్ను పెళ్లి చేసుకున్నాక నిన్ను మర్చిపోలేక, నన్ను దగ్గరికి రానివ్వలేక అటు తను బాధపడుతూ ఇటు నేను బాధపడుతూ ఉంటే అప్పుడు నీకు హ్యాపీగా ఉంటుంది. ఓకే, ఆల్ రైట్, నీ లక్ష్యం కోసం మా ఇద్దరి లైఫ్ని సాక్రిఫైస్ చేస్తాం అని నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మిశ్రా. వెళ్తున్న అతన్ని ఎలాంటి ఫీలింగ్ లేకుండా చూసి ల్యాప్టాప్లో తలదూర్చాడు. నిశ్చితార్థాన్ని చాలా సింపుల్గా ఆడంబరంగా కాకుండా ఇంట్లో వరకే కానిచేశాడు అద్వైత్. మిశ్రా వాళ్ళ పేరెంట్స్ని ఇండియా పిలిపించమన్నాడు, కానీ డైరెక్ట్గా పెళ్ళికి వస్తామని చెప్పారు. వాళ్ళు పంతులు గారు ముహూర్తం చూసి పలానా డేట్లో ముహూర్తం బాగుందని చెప్పి ఇద్దరిని రింగ్స్ మార్చుకోమనడంతో అద్వైత్ని బాధగా చూస్తూ రింగ్ పెట్టకుండా అలాగే నిలబడింది. ఆమె చూపులకి ఇబ్బందిగా ఫీల్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అద్వైత్. ఆమె మనసుని ఎన్నిసార్లు చంపుకున్నా కానీ ఎందుకు అతని మీదకే వెళ్తుంది మనసు, ఆమెకు అర్థం కావట్లేదు. ఇక కళ్ళు మూసుకొని ఊపిరి పీల్చుకొని మిశ్రాకి రింగ్ పెట్టింది. మిశ్రా కూడా జ్వాలకి రింగ్ పెట్టాడు. ఇక అక్కడ కార్యక్రమం అయిపోవడంతో నిక్కీ జ్వాలని తీసుకొని రూమ్కి వెళ్ళింది. విక్కీ కూడా వెనకే వెళ్ళాడు. ఏమైంది జ్వాల, ఎందుకంత డల్గా ఉన్నావు? తను అద్వైత్ సార్ని లవ్ చేస్తుందిరా, మంచిదే కదా, ఈ విషయం సార్కి చెప్పకపోయావా? చెప్పడం జరిగింది, అతను రిజెక్ట్ చేయడం జరిగింది అనింది. ఎందుకు జ్వాల, తనంటే సార్కి ఇష్టం లేదా? లేదా అంటే ఉంది, బట్ బయటపడట్లేదు. ఇక అతని ఉద్దేశం ఏముందో చెప్పింది నిక్కీ. ఉద్దేశం మంచిదే, అతని వైపు కూడా ఆలోచించాలిగా, సార్ చెబుతుంది కూడా కరెక్టే. నువ్వు అంత ఫీల్ అవ్వకు ప్రజ్జు, అద్వైత్ సార్ చెప్పేది నిజమే, అతని మాట విని మిశ్రాని యాక్సెప్ట్ చెయ్యి అన్నాడు విక్కీ. కోపంతో చెంపపై ఒక్కటి పీకింది జ్వాల. ఏంట్రా అసలే అది బాధగా ఉందంటే అగ్నిలో ఆజ్యం పోస్తున్నావు అంటూ అరిచింది నిక్కీ. చెంపపై చేయి పెట్టుకొని, సారీ ప్రజ్జు, నీ బాధ అర్థం చేసుకోలేకపోయాను, నేనొకసారి సార్తో మాట్లాడనా అనగానే వాడు మాట్లాడిన మాటలకి కోపం తగ్గకపోతుంటే మాట్లాడు అనింది జ్వాల.
నిక్కీ ఆశ్చర్యంగా జ్వాలని చూసింది. ఇక విక్కీ అక్కడి నుండి అద్వైత్ దగ్గరికి వెళ్ళాడు. ఏంటి వాడిని అలా పంపిస్తున్నా? ఇప్పుడు ఈ విషయం గురించి సార్తో మాట్లాడితే వాడి పరిస్థితి ఏంటే? ఇంకో నాలుగు పీకుతాడు, అప్పుడు నా ఈగో సాటిస్ఫై అవుతుంది అనింది జ్వాల. అంత శాడిజం ఏంటే? మరి నేను ప్రేమించిన వాడిని మర్చిపోయి మిశ్రాని యాక్సెప్ట్ చేయమంటాడా ఇడియట్ అనింది జ్వాల. ఆమె మాటలకి నోటిపై చెయ్యి వేసుకుంది నిక్కీ. సార్, మీతో ఒక 1 మినిట్ మాట్లాడాలి అన్నాడు విక్కీ. ఏంటని తల తిప్పి చూశాడు అద్వైత్. అది సార్, ఏంటంటే ప్రజ్జు మిమ్మల్ని చాలా లవ్ చేస్తుంది సార్, పాపం తనకి అన్యాయం చేయకండి, పెళ్లి చేసుకోండి సార్ తనని అంటున్న విక్కీ మాటలకి తల తిప్పి చూసి చెంపపై చపాతీలు వేసి పంపించాడు అద్వైత్. బుగ్గలు బూరెలు అయిన విక్కీ చెంపలపై చేయి పెట్టుకొని బయటకు వచ్చాడు. విక్కీని చూసిన నిక్కీ నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, అయిందా బాగైందా? పెద్ద పుడింగులాగా మాట్లాడతానని వెళ్ళావు, నీకెందుకురా? నువ్వు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్వి అనుకుంటున్నావా? ఎగోసుకొని వెళ్ళావు. మనసులో ఉన్న ప్రజ్జు నెత్తి నోరు మొత్తుకొని చెబుతున్నా వినిపించుకోవట్లేదు, నువ్వు చెబితే ఎలా వింటాడనుకున్నావు అని నవ్వుతుంటే, ఆపవే నీ ఓవర్ యాక్షన్, ఫ్రెండ్కి హెల్ప్ చేద్దామని లేదు కానీ తెగ ఫోర్స్ కొడుతున్నావు అంటూ ప్రజ్జుని కలిసి సారీరా సార్, మనసు మార్చలేకపోయాను అన్నాడు. ఆమె గురించి ఆ మాత్రం ఆలోచించిన విక్కీని చూసి, నువ్వెందుకురా సారీ చెబుతావు? నా కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది. నా ఫ్రెండ్గా నాకు చాలా హెల్ప్ చేసావురా, నీ హెల్ప్ని ఎప్పుడూ మర్చిపోలేను అంటున్న జ్వాల మాటలకి మన మధ్యలో ఇలాంటి ఫార్మాలిటీస్ అవసరమా అన్నాడు. సర్లే పద లంచ్ చేద్దాం అంటూ తీసుకెళ్ళింది. మిశ్రా, జ్వాల, నిక్కీ, విక్కీ, అక్షయ అందరూ కూర్చొని లంచ్ చేశారు. మిశ్రాని జ్వాలకి తినిపించమని చెబుతుంటే ఫేక్ స్మైల్ ఇస్తూ ఇబ్బందిగా జ్వాల నోట్లో పెట్టాడు. జ్వాల కూడా అతడి నోట్లో పెట్టింది. ఇదంతా దూరం నుండి చూస్తున్న అద్వైత్ కళ్ళు మూసుకున్నాడు. ఇక జ్వాల ఎంగేజ్మెంట్కి అభిజిత్ బొకే తీసుకుని లోపలికి వచ్చాడు. ఆ రోజు హోటల్లో అభిజిత్తో మాట్లాడిన జ్వాల ఏమనింది అంటే అద్వైత్ గురించి మొత్తం చెప్పింది. అలా చెప్పినప్పుడు అభిజిత్కి కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటూ, జ్వాల నేను కూడా నిన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, బట్ నీ మనసులో వేరే వాళ్ళకి స్థానం ఉందని నాకు తెలీదు అన్నాడు అభిజిత్. అవునా, సారీ అభి, నిన్ను డిసప్పాయింట్ చేసినందుకు. పర్వాలేదు, నేను జస్ట్ పెళ్లి చేసుకోవాలనుకున్నాను అంతే. నీకొక మంచి జీవితం ఇవ్వాలనుకున్నాను. కాకపోతే అంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ నీ జీవితాన్ని మార్చేస్తానంటే ఇంకేం కావాలి అన్నాడు అభి. కానీ అద్వైత్తో కాకుండా మిశ్రాతో ఎంగేజ్మెంట్ జరిగినందుకు షాక్ అయ్యాడు. ఇక సడన్గా జరిగిన ఎంగేజ్మెంట్కి చేసేది లేక జ్వాలని కలిసి వెళ్దామని వచ్చాడు. హాయ్ అభి అనింది జ్వాల.
హాయ్ జ్వాల, కంగ్రాట్స్ అంటూ ఇద్దరికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు అభి. నువ్వు కూర్చో అభి అంటూ అందరూ కలిసి లంచ్ చేశారు. వీళ్ళని చూస్తున్న శారద చాలా బాధపడుతూ బంగారం లాంటి కోడల్ని కొడుకు వద్దనుకుంటున్నాడు అని ఆమె కర్మను ఆమెనే తిట్టుకుంటూ చేసేది లేక కొడుకు మీద కోపంతో రూమ్ నుండి బయటకు కూడా రాలేదు. ఇక అందరితో లంచ్ ఫినిష్ చేసుకుని కార్యక్రమం ఎక్కడి అక్కడ అయిపోవడంతో నిక్కీ, విక్కీ, అభి బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.